Siddipet జిల్లా గజ్వేల్ లో BJP party రాష్ట్ర నాయకులు దారంగురువా రెడ్డి, సిద్దిపేట జిల్లా BJP party ఉపాధ్యక్షులు రాములు మనోహర్ యాదవ్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ BJP party booth అధ్యక్షుల సమావేశం కేంద్ర మంత్రి అమిత్ షాతో ఉంటుందని, జిల్లాలో ఉన్న బూత్ అధ్యక్షులు అందరూ రేపు మీటింగ్ను జయప్రదం చేయాలని, పార్లమెంట్ ఎన్నికలను ఉద్దేశించి ఎన్నికల్లో కార్యకర్తలకు ఏ విధంగా కార్యక్రమాలు నిర్వహించాలి అనే అంశంపై అమిత్ షా దిశానిర్దేశం చేస్తారని, ప్రతి ఒక్క బూత్ అధ్యక్షులు తప్పనిసరిగా హాజరై వారిచ్చే సూచనలు సలహాలు పాటించాలని అన్నారు.
2024 పార్లమెంట్ ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ వాతావరణం వేడెక్కి మొత్తం భారతీయ జనతా పార్టీ మయం, మోడీమయం అవుతున్నది. Medak పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా ఈసారి కమలం పువ్వు గెలుస్తుంది, మోదీ గారు గెలుస్తారు. ఈ Medak పార్లమెంటు టికెట్ ఆశిస్తున్న వారిలో ఒకరిగా చెప్తున్నా, వాతావరణం చాలా బాగుంది. ప్రజలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఓటేద్దామా, ఎప్పుడెప్పుడు మోదీ గారిని గెలిపించి మళ్ళీ ప్రధానమంత్రిని చేద్దామని ఉత్సాహంతో ఉన్నారు. కాబట్టి వచ్చే ఎలక్షన్స్లో Medak పార్లమెంట్ గెలిచి మోదీ గారికి బహుమతిగా ఇవ్వడానికి ఆ కార్యకర్తలందరూ ఉత్సాహంగా ముందుకు పోతున్నారు. నిన్న ఈ గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించిన కొత్త మండలాధ్యక్షులు ప్రకటించబడ్డారు. వీళ్ళందరూ కూడా కొత్త ఉత్సాహంతో వాళ్ళ వాళ్ళ టీంలన్నీ తయారు చేసుకుని రేపు అమిత్ షా గారితో జరగబోయే ఏదైతే బూత్ అధ్యక్షుల పై స్థాయి సమ్మేళనంలో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి వచ్చే ఎలక్షన్స్లో Medak పార్లమెంట్ని ఏ విధంగా గెలిపించుకోవాలంటే దాంట్లో ప్రధానమైన పాత్ర వహించడానికి కార్యకర్తలందరూ ఉత్సాహంగా ఉన్నారు.
రేపు బూత్ అధ్యక్షుల విజయ సంకల్ప మీటింగ్కు మన ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా గారు వస్తారు. ఈ మీటింగ్కు బూత్ అధ్యక్షులు ప్రతి ఒక్కరు తరలి వచ్చి మీటింగ్ను సక్సెస్ చేయాలి. రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికలను ఉద్దేశించి కార్యకర్తలకు కార్యాచరణ, రేపు మనం జరగబోయే ఎన్నికలలో ఏ రకమైన బూత్ స్థాయిలో పనిచేయాలనే దాని మీద మన అమిత్ షా గారు దిశానిర్దేశం ఇవ్వగలుగుతారు. కాబట్టి మనం ప్రతి ఒక్క బూత్ అధ్యక్షుడు కంపల్సరిగా ఈ మీటింగ్కు పెద్ద ఎత్తున తరలిరావాలని కోరుతున్నాను. సిద్దిపేట నుంచి వెళ్ళి మేము ఖచ్చితంగా ప్రతి బూత్ అధ్యక్షుడిని తరలించేందుకు మేము కూడా మా ప్రయత్నం చేస్తాము. ప్రతి బూత్ కార్యకర్త విధిగా ఈ మీటింగ్కు వస్తారని కోరుకుంటున్నాను.